హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు బాలామృతం పిండితో మా ఫ్రెండ్ ప్రియా మేడము కుడుములు ప్రిపేర్ చేశారండి. ఎలా చేశారో ప్రాసెస్ అంతా ఒకసారి చూసేయండి. బాలామృతం పిండి 2 కప్పులు తీసుకున్నారు. అలాగే స్వీట్నెస్ తగినంత బెల్లాన్ని కలిపారు. ఒక కొబ్బరి చిప్పని తురుముకుని వేసేసుకున్నారండి. ఈ పిండిని పాలతోనూ బెల్లాన్ని కరగబెట్టిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్తోనూ కలిపేసుకున్నారు. తర్వాత ఇడ్లీ పాత్ర ప్లేట్లు తీసుకుని ఈ ఇడ్లీ పాత్రకి నెయ్యి రాసేయాలండి. ఈ ప్లేట్లకి నెయ్యి రాసేసి మంచిగా స్టీమ్ పెట్టేసేయాలి. ఇలా ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలండి. కుడుములు మంచిగా వచ్చేసాయి. చాలా హెల్దీ రెసిపీ అండి. పిల్లలకి చాలా బలమైన ఆహారము. ఈ పౌష్టిక ఆహారం పిల్లలు తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి srividya dovari channel. ఈ కుడుములు తినేటప్పుడు పైన నెయ్యి వేసుకుని తింటే చాలా బలం అండి. ఆడపిల్లలకి, పిల్లలకి, పెద్దవాళ్ళు అందరూ తినొచ్చండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మా స్కూల్లో మా సమీరా మ్యామ్ కూడా తిని సూపర్ ఉందని చెప్తున్నారు. ఓకే, బాయ్ అండి.